జరిగే స్ట్రక్చర్ సమావేశం ఈ నెల 11వ తారీఖున జిఎం గారి దగ్గర జిఎం ఆఫీస్ అధికారులు అందరూ, ఏజెంట్లు అందరూ, హెడ్ ఆఫ్ the department, దాంతోపాటుగా గుర్తింపు కార్మిక సంఘం నుంచి బ్రాంచ్ సెక్రటరీగా నేను, అసిస్టెంట్ బ్రాంచ్ సెక్రటరీగా మోతుకూరు కుమరయ్య గారు, బ్రాంచ్ వైస్ ప్రెసిడెంట్గా కొట్ట కిషన్ రావు గారు, జిఎం కమిటీ సభ్యులుగా ప్రసాద్ రెడ్డి గారు, గొర్రె నరసయ్య గారు, అదేవిధంగా రామచంద్ర గారు పాల్గొనడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన శ్రీరాంపూర్లో డివిజన్లో ఉన్న సమస్యల మీద యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళాం. శ్రీరాంపూర్ ఓసీలో ఏదైతే సైట్ ఆఫీస్ దగ్గర ఉన్న టాయిలెట్స్ ఉన్నాయో వాటిని ఇంకా పెంచాలని, అదేవిధంగా అక్కడ సైకిల్ షెడ్ని కూడా ఎక్స్టెన్షన్ చేయాలని, అదేవిధంగా జిఎల్ బంకర్ దగ్గర ఇంకొక మరుగుదొడ్డును ఏర్పాటు చేయాలని, అక్కడ వాటర్ ప్లాంట్ ఒకటి, ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్గా పెట్టడం జరిగింది. దాంతోపాటుగా ఈ శ్రీరాంపూర్ డివిజన్లో అన్ని గనులకు సంబంధించి క్యాప్ ల్యాంపులు 2015 సంవత్సరంలో కొన్ని, 2016 సంవత్సరంలో కొన్ని వచ్చినాయి. వాటి జీవితకాలం 3 సంవత్సరాలే అయినా కానీ ఇప్పటికీ 9 సంవత్సరాలైనా అవే క్యాప్ ల్యాంపులను వాడటం వల్ల కార్మికులు అండర్గ్రౌండ్లో దిగిన తర్వాత క్యాప్ ల్యాంపులు ఆఫ్ అవుతున్నాయనే రిపోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి వెంటనే కొత్త క్యాప్ ల్యాంపులు తెప్పియాలని రెండో డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా ఐకే 1ఏకి గనికి సంబంధించిన కార్మికులకి అక్కడ స్నానపు గదులు, పిట్టెడ్ బాత్రూమ్స్ని ఏర్పాటు చేయాలని, సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేసి అక్కడ వేడి నీరు ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేశాం. ఎందుకంటే గతంలోనే 2009లో AITC గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు ఐకే 1ఏ గనికి రాష్ట్రపతి అవార్డు వచ్చినప్పుడు స్పెషల్ కేసు కింద అక్కడ సోలార్ వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం. ఈ రోజుల్లో ఇంకా సోలార్ వాటర్ అనేది, సోలార్ ప్లాంట్లు అనేది విరివిగా చేయాలని ప్రభుత్వం తలుస్తుంది కాబట్టి వెంటనే అది ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా సింగరేణి మన శ్రీరాంపూర్ డివిజన్లో కంపెనీ అవసరం నిమిత్తం అండర్గ్రౌండ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా టెక్నీషియన్లు, ట్రామర్లు, హాలర్ ఆపరేటర్లు, సర్ఫేస్ మీద ఉండే మిగతా కార్మికులు, వాళ్ళకి పైన సర్ఫేస్లో యాజమాన్యం వాళ్ళ అవసరం నిమిత్తం విధులు కేటాయించి తీరా వాళ్ళకి ఆడిట్ కటింగ్ వచ్చిందని అండర్గ్రౌండ్ అలవెన్స్ కట్ చేస్తున్నారు. అది చట్టం ప్రకారం కూడా, సర్కులర్ ప్రకారం కూడా అది కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే 2010వ సంవత్సరంలో అప్పుడు AITC గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు ఈ విషయమై స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కంపెనీ అవసరం నిమిత్తం వాడుకున్న కార్మికులు ఎవరైనా సర్ఫేస్లో ఉంటే వాళ్ళకి అండర్ గ్రౌండ్ అలవెన్స్ చెల్లించాలని, కార్మికుడు తనకు ఆరోగ్యం బాగలేకుండా నాకు సర్ఫేస్లో పని కల్పించగలని ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే అండర్ గ్రౌండ్ అలవెన్స్ కట్ చేయాలని సర్క్యులర్ ఉన్నా ఇక్కడున్న యాజమాన్యం, అదేవిధంగా ఆడిట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రికవరీ చేస్తున్నారు. దీని మీద AITCగా మేము ఈ నెలలో కన్సలేషన్కి వెళ్తున్నాం. ఇప్పటి వరకు రికవరీ చేసిన అమౌంట్ని యాజమాన్యం వెనక్కి ఇవ్వాలి. ఇవ్వకపోతే తప్పకుండా దాని కన్సలేషన్కి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా GM ఆఫీస్లో ఉన్న ఆడపిల్లలు చాలామంది మహిళలు ఉద్యోగస్తులుగా ఉన్నారు. వాళ్ళకు సంబంధించి మహిళల కోసం ఒక రెస్ట్ హాల్ నిర్మించడం జరిగింది. దాన్ని వెంటనే ప్రారంభించాలని, దానికి కావాల్సిన ఫర్నిచర్ అంతా తీసుకురావాలని, దాంతోపాటుగా శ్రీరాంపూర్ డివిజన్లో సుమారు 250-300 మంది మహిళా కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళకు సంబంధించి క్రచ్ రూమ్ని ఏర్పాటు చేయాలని, అది స్టాట్యుటరీ. మహిళలకు సంబంధించిన చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఆ రూమ్లో తీసుకెళ్ళి అక్కడ పిల్లల్ని వదిలి వాళ్ళు విధులకు వెళ్ళటం జరిగింది. అక్కడ ఒకళ్ళనో ఇద్దరినో ఆయాలను పెట్టాలి. చిన్నపిల్లలకు సంబంధించిన ఉయ్యాల లాంటివి, ఆడుకోవడానికి వస్తువులు, ఇట్లాంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అది చట్ట ప్రకారం స్టాట్యుటరీగా చేయాలి. దాని మీద కూడా అడిగాం, అది కూడా వెంటనే చేస్తామని GM గారు హామీ ఇచ్చారు. దాంతోపాటుగా ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్కి రిఫరల్ మీద కార్మికులు వెళ్తారో వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఇంత రికవరీ చేస్తున్నామని కనీసం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ జీతాల్లోంచి రికవరీ చేస్తున్నారు. రికవరీ ఎందుకు చేస్తున్నారో అది కార్మికులకు తెలియజేసే చేయాలని మేము ఒక డిమాండ్గా పెట్టాం. అసలు రికవరీ చేయకూడదు, ఎంత ఖర్చు అయితే అంత ఇవ్వాలి అని కార్పొరేట్ స్థాయిలో మొన్న 7వ తారీఖు 8వ తారీఖు జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో, JCC సమావేశంలో మా కేంద్ర నాయకత్వం మాట్లాడింది. ఈ లోపు అది ఇంప్లిమెంట్ అయ్యే లోపు ఏదన్నా రికవరీ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ కార్మికుడికి ఇవ్వాలని మేము డిమాండ్ చేశాం. అదేవిధంగా నస్పూర్ కాలనీలో ఆర్కైట్ డిస్పెన్సరీలో అక్కడ కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ డ్రెస్ మార్చుకొని డ్యూటీ డ్రెస్ వేసుకోవడానికి అక్కడ గదులు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నస్పూర్ కాలనీలో ఉన్న డిస్పెన్సరీలో అందరూ కార్మికులు PMEకి వెళ్తుంటారు. PMEకి వెళ్ళినప్పుడు వాళ్ళకి పరీక్షలు చేసేటప్పుడు వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కనీసం అక్కడ సౌకర్యం లేదు, వాళ్ళకు టాయిలెట్ కూడా సరిగ్గా లేదు. అక్కడే ఎక్కడైతే ఎక్స్రే తీస్తారో అక్కడే బట్టలు తీసి కింద వేయాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ రూమ్లు సపరేట్గా ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా RK5 CCC టౌన్షిప్లో సంబంధించి ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టాలని ఒక డిమాండ్గా పెట్టాం. ఎందుకంటే అక్కడ RK5 colony, అదేవిధంగా మన సిసిసి టౌన్షిప్, అక్కడ ఉన్న అధికారులు, ఆ క్వార్టర్స్ అవన్నీ ఉన్నాయి. అక్కడ ఆర్ఓ ప్లాంట్ లేదు. గత మీటింగ్లో శ్రీరాంపూర్లో ఉన్న శ్రీరాంపూర్ బ్యాంక్ దగ్గర కూడా శ్రీరాంపూర్ కాలనీకి సంబంధించి ఆర్ఓ వాటర్ ప్లాంట్ చేయాలని మేము విజ్ఞప్తి చేశాం. దాని మీద యాజమాన్యం అది మన పర్చేజ్ ఆర్డర్ పెట్టింది, అది పెట్టబోతున్నారు. ఈ నెలలో ఇక్కడ కూడా పెట్టాలని మేము కోరటం జరిగింది. అదేవిధంగా బెల్లంపల్లి రీజన్కి సంబంధించి ఆడిట్ డిపార్ట్మెంటు RK5 agent office దగ్గర ఏదైతే ఉందో అక్కడ పనిచేస్తున్న మహిళలకు మరుగుదొడ్డి సౌకర్యం లేదు, వాళ్ళకు రెస్ట్ హాల్ లేదు, కనీసం అక్కడ తాగడానికి నీళ్లు, తాగే నీళ్లు కూడా లేవు. అక్కడ కూడా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని, ఆ మరుగుదొడ్డు అవన్నీ ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా ఏదైతే కార్మికులకు సంబంధించి ఏరియా లెవెల్లో భర్తీ చేస్తున్నారో ఖాళీలు, ఆ భర్తీ చేసే ఖాళీలని ముందుగా సీనియర్ కార్మికులతో నింపి తర్వాత ఉన్న ఖాళీలని భర్తీ చేయాలని డిమాండ్గా పెట్టాం. అదేవిధంగా గత నెలలో ఏదైతే మేము డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయమన్నాం. గత నెలలో పెట్టినప్పుడు ఏదైతే నస్పూర్ కాలనీలో ఉన్న మనోరంజన్ సముదాయంలో ఓపెన్ జిమ్ పెట్టాలని ఒకటి ప్రతిపాదన తీసుకొచ్చాం. దాని మీద యాజమాన్యం అది కూడా నోటు పుట్టప్ చేసింది. వెంటనే అక్కడ మనోరంజన్ సముదాయంలో కొత్తగా ఒక ఓపెన్ జిమ్ పెట్టాలని, అదేవిధంగా దాని ఎదురుగా ఉన్న జిమ్ ఒకటి ఉంది, చాలా సంవత్సరాల క్రితం యాజమాన్యం ఏర్పాటు చేసింది. అది చాలా రోజుల నుంచి యాజమాన్యం పట్టించుకోవటం లేదు. దాంట్లో కావాల్సిన కొత్త సామాగ్రిని తీసుకొచ్చి ఇక్కడున్న లోకల్గా ఉన్న యువతకు అక్కడ కూడా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకునేటట్టుగా ఆ జిమ్ని పునరుద్ధరించాలని డిమాండ్ పెట్టాం. దాంతోపాటుగా మిగతా డిమాండ్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా SRP 1 నుంచి SRP 3 మీదుగా SRP 1 sand bunk నుంచి రాయల్ టాకీస్ దగ్గరికి వచ్చే రోడ్డు ఏదైతే ఉందో దానికి వీధి దీపాలు ఏర్పాటు చేయాలని గత 2-3 సంవత్సరాల నుంచి మేము యూనియన్గా డిమాండ్ చేశాం. యాజమాన్యం పట్టించుకోలేదు. పోయిన నెలలో దాని మీద మాట్లాడాం. మాట్లాడితే అక్కడ అది గవర్నమెంట్ రోడ్డు కాబట్టి, అక్కడ హెచ్టీ లైన్ ఉంది కాబట్టి మనం పెట్టడం సాధ్యం కాదన్నారు. దానికి ఆల్టర్నేటివ్గా సోలార్ ల్యాంపులు పెట్టమని చెప్పాం. దాన్ని సిఎస్ఆర్ నిధుల కింద సోలార్ ల్యాంపులు శాంక్షన్ కోసం 30 ల్యాంపుల కోసం పెట్టారు. ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ అది ఆ సోలార్ ల్యాంపులని ఏర్పాటు చేస్తారు. అట్లా ప్రతి నెల జరిగే సమావేశంలో సింగరేణి కార్మికులకు సంబంధించిన, ఇక్కడున్న టౌన్షిప్లకు సంబంధించిన అన్ని విషయాలు మేము మాట్లాడుతున్నాం. ఏదైనా ఇంకా మా దృష్టికి రాని సమస్యలుంటే దాన్ని మా దృష్టికి తీసుకురావడం ద్వారా, ఒకవేళ మేము అందుబాటులో లేకపోతే మాకు ఇక్కడున్న నర్సాయి భవన్ యూనియన్ ఆఫీస్ ప్రతిరోజు సాయంత్రం 5 కాడ నుంచి 8 వరకు మా కేంద్ర నాయకత్వం, డివిజన్ నాయకత్వం ఇక్కడే ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు మా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలను పరిష్కారానికి కార్మిక సోదరులందరూ, అదేవిధంగా ఈ పట్టణంలో ఉన్న ప్రజలు కూడా మీరు సహకరించాలని, ఎప్పటికప్పుడు ఆ సమస్యలు మా దృష్టికి తీసుకురావాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.